హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తూ వస్తూనే ఉంది. ఇక రైతుల ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయాలని, ఇక పట్టాదారు పాస్బుక్ లోన్ అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించిన రైతులకే కాకుండా మిగిలిన రైతుల ఖాతాలలో కూడా రుణమాఫీ నిధులు అనేది కూడా దాదాపుగా లక్ష రూపాయల వరకు మాఫీ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తీసుకుని రైతులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఇక ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా పొందాలంటే ఈ రెండు పనులు అనేది కూడా వెంటనే పూర్తి చేయాలని, ఇలా ఎవరైతే చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ప్రతిరోజు కూడా ఎప్పటికప్పుడు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త అప్డేట్ అనేది కూడా ఇస్తూ వస్తుంది. ఇక రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని, అంతేకాకుండా పట్టాదార్ పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ నెంబర్, అదేవిధంగా మీ యొక్క ఏ రైతు అయితే పట్టాదార్ పాస్బుక్ అనే పేరు ఉంటుందో ఆ యొక్క పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేసుకుంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని, ఇక పట్టాదార్ పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా అంటే తిరిగి వడ్డీ అనేది కూడా చెల్లిస్తూ దానికి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉండాలి. వీటన్నిటితో పాటుగా ప్రతి రైతు కూడా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పిఎం కిసాన్ నిధులకు సంబంధించి కూడా డబ్బులు పొందుతూ ఉండాలి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని, రుణమాఫీ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా ఈ యొక్క రెన్యువల్ ప్రూఫ్లు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకానికి సంబంధించి అర్హులుగా పొంది ఉండాలని, ఇక పిఎం కిసాన్కి సంబంధించి కూడా డబ్బులు అనేది కూడా త్వరలోనే జమ కాబోతున్నాయి. ఇక అన్నదాత సుఖీభవ పథకం పేరుతో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిధులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి. ఈ ఈ డబ్బులు అనేది కూడా జమ అయిన తరువాత నేరుగా రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసి రుణమాఫీకి సంబంధించి ప్రసంగించి రైతుల ఖాతాలలో దాదాపుగా నలభై లక్షల పైచిలుకు రైతుల ఖాతాలలో కూడా రుణమాఫీ లక్ష రూపాయల చొప్పున ప్రతి ఒక్కరికి కూడా జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చర్చలైతే జరుపుతూ నిర్ణయాలు అనేది కూడా తీసుకోవడం జరుగుతుంది. నిన్న జరిగినటువంటి టెలికాన్ఫరెన్స్లో కూడా ఇవే ప్రసంగాలు అయితే జరిగాయి. త్వరలోనే రైతులకు ఆర్థిక భరోసాను పెంచేందుకు ఈ యొక్క రుణమాఫీని కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికైతే వీలుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.